హాయ్, హలో, నమస్తే, welcome to యువ కెరటాలు. పట్టుదల బలంగా క్రమశిక్షణే మార్గం. బ్యాడ్మింటన్ కోర్టులో వేగం, శక్తి, ఆత్మవిశ్వాసానికి ప్రతిరూపంగా నిలుస్తున్నారు. అంతర్జాతీయ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లలో భారత్ను ప్రాతినిధ్యం వహిస్తూ తన ఆటతో ప్రత్యేక గుర్తింపు సాధిస్తున్న బాపట్ల జిల్లా చీరాలకు చెందిన యువ కెరటం Shake Numair. కఠినమైన శిక్షణ, నిరంతర సాధనతో ముందుకు సాగుతూ భారత బ్యాడ్మింటన్కు గర్వకారణంగా మారుతున్నారు. రీసెంట్గా Yonex Sunrise Bangladesh International Challenge 2025లో రన్నరప్గా నిలిచారు. మరి ఈరోజు మనతో పాటు Shake Numair స్టూడియోలో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. హాయ్ నుమైర్.
హాయ్ అండి.
ఎలా ఉన్నారు?
నేను బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు?
నేను చాలా బాగున్నాను. ముందుగా congratulations, welcome to our studio.
Thank you so much అండి.
అంటే Yonex Sunrise Bangladesh International Challenge 2025లో runner-up అయ్యావు రీసెంట్గా.
Yeah!
చాలా మంచి విషయం. అంటే బ్యాడ్మింటన్లో చాలామంది ఆడాలనుకుంటారు కానీ అంత దూరం వెళ్ళి ఇలా రన్నరప్ అవ్వాలన్నా, విన్నర్ అవ్వాలన్నా కూడా చాలా కృషి, పట్టుదల కావాలి.
అవును.
అలాంటిది చిన్న ఏజ్లోనే మంచి పేరు తెచ్చుకుంటున్నావు అని అయితే అనిపిస్తుంది. ఎస్, ముందుగా మన ప్రేక్షకుల కోసం మీ గురించి ఒకసారి తెలియజేయండి. అంటే ఏం చదువుతున్నారు, ఎక్కడి నుంచి, ఏంటి అనేది.
యాక్చువల్లీ నేను ఎక్కడి నుంచి చదువుతున్నానంటే ఎస్ఆర్ఎం యూనివర్సిటీ ఆంధ్రప్రదేశ్, ఇక్కడ అమరావతిలోనే. బీబీఏ సెకండ్ ఇయర్ చేస్తున్నాను. ఇంకా బ్యాడ్మింటన్ కెరియర్ వచ్చేసి ప్రస్తుతానికి గౌహతిలో ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఓకే.
గౌహతిలో అక్కడ ఏంటంటే కొత్త సెంటర్ పెట్టారు 2023లో, ఫస్ట్ టైం ఇన్ ఇండియాలో ఒక సెంటర్ పెట్టారు. ఎట్లా అంటే నేషనల్ సెంటర్ అని. నేషనల్ సెంటర్ అంటే ఇప్పుడు ప్రతి కంట్రీకి, ఇప్పుడు చైనా, మలేషియా, జపాన్ అన్ని కంట్రీస్కి ఒక నేషనల్ సెంటర్ అంటూ ఉంటుంది. కాకపోతే ఇండియాకే లేదు. దాన్ని చూసుకొనే ఇక ఇండియన్ అఫీషియల్స్ ఇంకా బిఏ అసోసియేషన్ మొత్తం వాళ్ళందరూ ఒక సెంటర్ పెట్టాలి అని థాట్ తీసుకొచ్చి ఒక సెంటర్ పెట్టారనమాట గౌహతిలో.
గౌహతిలో, ఓకే.
అది
అక్కడ కోచింగ్ అంతా, ట్రైనింగ్ అంతా ఇంకా అక్కడే.
అక్కడే. అక్కడ ప్లేయర్స్ని కూడా ఎలా సెలెక్ట్ చేస్తారంటే ఆల్ ఇండియాలో టాప్ 10 ప్లేయర్స్ కానీ, టాప్ 8 కానీ, లేకపోతే నేషనల్ మెడల్ ఉన్న ఓన్లీ వాళ్ళని, లేకపోతే ఇంటర్నేషనల్ మెడల్ ఉంటే వాళ్ళనే తీసుకుంటారు. ఓన్లీ జూనియర్స్ని, జూనియర్స్ నుంచి తీసుకెళ్ళడానికి. ఇప్పుడు సీనియర్ అయిపోయి ఒక 25 ఇయర్స్, 26 ఇయర్స్ ఉన్న వాళ్ళని అక్కడ తీసుకోరు నార్మల్గా ఇప్పుడైతే ఇండియా నుంచి. సో అక్కడి నుంచి ఇంకా గ్రాస్ రూట్ లెవెల్ నుంచి స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు మంచిగానే అక్కడ మొత్తం ప్రాక్టీస్ అవన్నీ బాగా జరుగుతుంది.
ఎస్ నుమైర్, అంటే మనం చూసుకున్నట్లయితే 2024లో వరల్డ్ జూనియర్ ఛాంపియన్షిప్లో కూడా పార్టిసిపేట్ చేశారు.
అంటే అసలు ఈ బ్యాడ్మింటన్‌లోకి రావాలని ఎందుకు అనిపించింది? ఎప్పుడు ఈ బ్యాడ్మింటన్ ప్రయాణం మొదలుపెట్టారు? ఎవరిని ఇన్‌స్పిరేషన్‌గా తీసుకున్నారు?
యాక్చువల్‌గా ఏంటంటే నాకంటూ ఒక గోల్ అంటూ ఏం లేదు చిన్నప్పటి నుంచి.
హ్మ్. హ్మ్.
చిన్నప్పటి నుంచి ఏంటంటే స్కూల్‌కెళ్ళామా, మళ్ళా సాయంత్రం వచ్చామా, ఆడుకున్నామా అన్నట్టు ఉండేవాడిని.
హ్మ్.
కాకపోతే ఏంటంటే నేను బయట నార్మల్‌గా ఆడుకుంటుంటే మా ఫాదర్‌కి నచ్చేది కాదనమాట.
హ్మ్.
ఆయనకేంటి ఎందుకు టైం వేస్ట్ చేసుకోవడం. ఆయనకేంటంటే ఆయనకి ఇన్‌స్పిరేషన్ అంటే ఆయనకి ఇష్టం అనమాట.
హ్మ్.
బ్యాడ్మింటన్ ఒక ప్లేయర్ నా కొడుకు ఓ మంచి ప్లేయర్ అవ్వాలి ఆయనకు అలా చిన్నప్పటి నుంచి ఉందనమాట.
హ్మ్. హ్మ్.
సో, ఆయనేంటంటే నన్ను, మా అన్నయ్యని రోజు బ్యాడ్మింటన్ ఆడడానికి అక్కడ తీసుకెళ్ళేవారు.
హ్మ్.
అలా స్లోగా స్టార్ట్ చేశారు. ఎంత నాకొక 4, 5, 5 ఇయర్స్ ఉన్నప్పటి నుంచే బ్యాడ్మింటన్ స్టార్ట్ చేశాను.
హ్మ్. స్టార్ట్ చేసారా? ఓకే. ఓకే.
సో, అసలు అప్పటి నుంచే నార్మల్‌గా ఆడుతూ ఉండేవాడిని.
హ్మ్.
సో, మా డ్యాడీ అట్లా అట్లా ఆడుతూ, ఆడుతూ నేను ఫోర్త్ క్లాస్‌లో ఉన్నప్పుడు అప్పుడే నన్ను తణుకు అని ఒక తణుకు గోపిచంద్ అకాడమీ అని సెకండ్ బ్రాంచ్ అనమాట గోపిచంద్.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఆ అకాడమీలో సెలక్షన్స్ పెట్టారనమాట చిన్న పిల్లలందరినీ.
హ్మ్. హ్మ్.
సో, ఏంటంటే అప్పుడు మా డ్యాడీకి అయన్నీ నాలెడ్జ్ ఉంది కాబట్టి బ్యాడ్మింటన్ మీద.
హ్మ్.
సో, ఆయనేం చేశారు, ఆయనేమో ఇక్కడ సెలక్షన్ పెడుతున్నారు కదా అని చెప్పి నన్ను తీసుకెళ్లారక్కడ.
హ్మ్.
మా అన్నని కూడా తీసుకెళ్ళేవారు.
హ్మ్.
కాకపోతే వాడికి ఇంట్రెస్ట్ లేదనమాట.
హ్మ్.
అంటే ఆడడంలో అంత ఇంట్రెస్ట్ లేదు నాకున్నంత.
ఓకే.
నాకెక్కువ ఇంట్రెస్ట్ ఉండేది చిన్నప్పుడు.
హ్మ్.
అంటే ఎలాగంటే ఇప్పుడు స్కూల్‌కెళ్ళకుండా షటిల్ బ్యాడ్మింటన్ ఆడుతూ ఉంటే చాలా ఫ్రీ, అంటే చదువు అనేది స్కిప్ చేసేవాడిని చిన్నప్పుడు చాలా.
<chuckles> ఆడుకోవడం. హ్మ్. హ్మ్.
సో, అట్లా మా డ్యాడీ నన్ను తణుకులో జాయిన్ చేయడానికి ట్రయల్స్‌కి తీసుకొచ్చారు.
హ్మ్.
ట్రయల్స్‌కి తీసుకొచ్చి అక్కడేమో ట్రయల్స్ జరిగాయి. ఇంకా ఇంకా చిన్న పిల్లోడినే కాబట్టి వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు.
హ్మ్.
తర్వాత ఏంటంటే ఇంకా సెలెక్ట్ చేసుకున్న తర్వాత అప్పటికి నేను ఫోర్త్ క్లాస్ అనమాట. ఫోర్త్ క్లాస్‌లో ఉన్నప్పుడే ఇంకా అక్కడ పేరెంట్స్ ఉండలేక ఇంకా నన్ను హాస్టల్‌లో జాయిన్ చేశారనమాట.
హ్మ్.
ఇంకా అక్కడ హాస్టల్‌లో అయితే ఫుల్ స్ట్రగుల్స్ అనమాట ఫోర్త్ క్లాస్‌లోనే.
ఫోర్త్ క్లాస్‌లో నుంచి హాస్టల్ అంటే అంతగా ఏం తెలియదు ఇంకా.
ఆహ్, అండ్ అమ్మో! అదే. అదే. అదే.
ఏ ఏ స్ట్రగుల్స్ ఫేస్ చేశారు?
నేనేంటంటే అంటే స్ట్రగుల్సా?
హ్మ్.
స్ట్రగుల్స్ అంటే చానా ఉన్నాయి. అంటే ఎట్లా బట్టలు వాషింగ్ అయన్నీ చిన్నప్పుడే అందరి నేనే ఉతికేవాడిని.
హ్మ్.
కాకపోతే సీనియర్స్ గూడా ఉండేవాళ్ళు గదా!
హ్మ్.
వాళ్ళవి గూడా ఏదో ఒకటి పనులు చేయడము.
ఆహా!
అయన్నీ అంటే హాస్టల్స్‌లో అయన్నీ అలవాటు కామనే అదంతా.
అవన్నీ చూసారు. ఓకే.
సో, అట్లా అసలు చాలా స్ట్రగుల్స్ ఉండే. కాకపోతే ఏంటంటే మా మదరు ఫస్ట్ ఒప్పుకోలేదనమాట. అంటే ఇంత చిన్న పిల్లోడిని అప్పుడే హాస్టల్‌లో ఎందుకు?
హ్మ్.
మా డ్యాడీ ఏం మాట వినకుండా, మా మదర్ మాట ఇనకుండా సీదా ఇక్కడ తీసుకొచ్చేసారు తణుకు జాయిన్ చేసి. నేను గూడా ఇంకా జాలీలా వచ్చేసాను ఇంకా.
ఓకే.
ఏమ్మా స్కూల్‌కెళ్ళాల్సిన అవసరం ఉండదు అది ఇదని.
ఓకే.
సో, అట్లా నేను స్టార్ట్ చేశాను తణుకులో.
<chuckles> హ్మ్.
అక్కడ 2 ఇయర్స్ స్ట్రగుల్ చేశాననమాట. I mean sorry, 2 years practice చేశానక్కడ.
హ్మ్. హ్మ్.
సో, అక్కడ గూడా మంచిగా అండర్ 8 స్టేట్ చాంపియన్‌షిప్స్ అయన్నీ మంచిగానే గెలిచాను చాలా వరకు.
హ్మ్. హ్మ్.
ఇంకా డిస్ట్రిక్ట్స్ అట్లా గెలుస్తూనే ఉన్నాను.
హ్మ్.
సో, దాని తర్వాత ఇంకా అక్కడి నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అయ్యాను నేను.
హ్మ్.
తర్వాత 2 ఇయర్స్ తర్వాత.
హ్మ్.
ఇక్కడ భాస్కర్ బాబు సార్ అని ఒక సార్ ఉంటారు.
హ్మ్.
ఆయనైతే అసలు మనిషి అంటే మాట కూడా పర్ఫెక్ట్ ఉంటది. అంటే ఇట్లా ఉన్నది బయటకు డైరెక్ట్ చెప్పేస్తారనమాట ఆయన.
హ్మ్.
ఆయన నా లైఫ్‌లో one of the best. I mean ఎట్లా అంటే ఎలా చెప్పాలి?
హ్మ్. మంచి అంటే మీకెక్కువ సపోర్ట్ చేసిన వ్యక్తి అంటే.
సపోర్ట్, యెస్. అంతే. ఇంకా కోచ్ గూడా ఆయనే.
ఓకే.
సో, ఆయన ఎట్లా అంటే ఆయన చాలా మంది ప్లేయర్స్‌ని తయారు చేసారు. Indian top players.
హ్మ్.
Chetan Anand idea ఉన్నారు కదా!
హ్మ్.
సో, ఆయనే ట్రైన్ చేసేవారు చేతన్ ఆనంద్‌ని.
హ్మ్.
ఇంకా సైనా నెహ్వాల్ వీళ్ళందరినీ గూడా భాస్కర్ సారే ట్రైన్ చేసేవాళ్ళు ముందులో.
హ్మ్. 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 హ్మ్.
సో, సార్ కొత్త అకాడమీ పెట్టారు. అక్కడ జాయిన్ చేద్దామంటే మా డ్యాడీకి అప్పుడు గుర్తుకొచ్చింది. మా డ్యాడీకి ఎలాగో సారీ badminton మీద ఫుల్ అవగాహన ఉంది కాబట్టి, సో, మా డ్యాడీ ఏం చేశారు, ఓ భాస్కర్ బాబు సారు కొత్త అకాడమీ పెట్టారా?
badminton. హ్మ్. హ్మ్.
సో, మా వాడిని అక్కడ జాయిన్ చేయాలని చెప్పి ఇంకా సరే అని ఫిక్స్ అయ్యారు.
హ్మ్.
తణుకులో ఏంటంటే అందరితో నేను కలిసిపోయాననమాట అక్కడ.
హ్మ్.
అప్పుడు మా నాన్న మాట్లాడి ఇంక అందరితో ఇంక తప్పదు ఇంక తీసుకెళ్ళాలి.
హ్మ్.
ఆయన దగ్గర
అంటే మీ ఫస్ట్ మీకు గుర్తుండి ఫస్ట్ కాంపిటీషను ఎవరితో జరిగింది? ఎక్కడ జరిగింది? ఫస్ట్ కాంపిటీషన్ ప్రాక్టీస్ తర్వాత.
ఫస్ట్ ఫస్ట్ అదే. అదే. ఫస్ట్ కాంపిటీషన్ అంటే చిన్నప్పుడు ఫస్ట్ డిస్ట్రిక్ట్స్ ఆడిపిచ్చేవాళ్ళు.
హ్మ్.
మా సొంతగా ఒక కేటగిరీ పెట్టి మాకు.
హ్మ్.
దాంట్లో ఏంటంటే నేను మా అన్నే ఆడేవాళ్ళం ఎక్కువ.
ఓకే.
బయటోళ్ళు ఆడేవాళ్ళు. కాకపోతే వాళ్ళతో మేము గెలిచేవాళ్ళం. ఓకే.
హ్మ్.
సో, ఫైనల్స్ వరకొచ్చేసరికి నేను మా అన్నతో ఆడేవాళ్ళం.
ఓకే.
మా అన్నేమో అప్పుడు పెద్దోడు కదా! ఆడేవాడు.
హ్మ్.
సో, నన్ను కొట్టేసేవాడనమాట.
ఆ!
నేను ఎట్లా అంటే నన్ను కొడతావా అని చెప్పి మ్యాచ్ అయిపోయిన తర్వాత వాడిని కొట్టడానికి వెళ్ళిపోయాను.
ఓకే.
అట్లా చిన్నప్పుడు అట్లనే ఉండేటోడిని కదా!
ఓకే. మీ ఫస్ట్ నేషనల్ లెవెల్‌లో ఎక్కడ మీరు గేమ్ ఆడారు?
హ్మ్.
అది మీకు అక్కడ ఎలాంటి ఎక్స్‌పీరియన్స్ ఎదురైంది? అంటే మన స్టేట్ కాకుండా వేరే స్టేట్స్‌లో ఆడతారు. అండ్ ఇంటర్నేషనల్ గేమ్స్ వైస్ కూడా వస్తే మీ ఫస్ట్ ఇంటర్నేషనల్ గేము ఎప్పుడు ఆడారు?
హ్మ్.
ఎక్కడ?
ఇంటర్నేషనలా?
హ్మ్.
Actually International నేషనల్ అయితే ఒకటి ఆడాను జూనియర్ అండర్ 13లో ఉన్నప్పుడు.
National and international. హ్మ్. హ్మ్.
అది రన్నర్ అప్ వచ్చాను.
హ్మ్.
సబ్ జూనియర్ ఇంకా చాలా చిన్న అండర్ 13లో ఉన్నాడు.
హ్మ్.
అదే నా ఫస్ట్ మెడల్.
హ్మ్.
ఇంకా సింగిల్స్, డబుల్స్ 2 సిల్వర్ మెడల్ అనమాట.
హ్మ్. ఎక్కడది? ఎక్కడ ఆడారు?
గుంటూరులోనే జరిగింది.
గుంటూరులోనే జరిగింది.
గుంటూరులో జరిగింది.
ఓకే.
ఆల్ ఇండియా.
ఆ!
అదే అదేంటి national championship. అదే all India international championship.
హ్మ్.
So, అదొకటి నా ఫస్ట్ మెడలు.
హ్మ్.
దాని తర్వాత నెక్స్ట్ ఇంకా అట్లా అట్లా ఆడుతూ ఉన్నాను. సో, అది.
హ్మ్.
ఇంకా ఇంటర్నేషనల్ ఏంటంటే ఫస్ట్ ఇంటర్నేషనల్ 2022లో ఆడాను.
ఇంటర్నేషనల్? హ్మ్.
ఇక్కడ హైదరాబాద్‌లోనే ఫస్ట్. ఇక్కడ ఇండియాలోనే చాలా వరకు ఇంటర్నేషనల్స్ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
సో, అట్లనే ఫస్ట్ ఇండియాలో స్టార్ట్ చేద్దాము.
హ్మ్.
తర్వాత ఇంకా మనం మంచిగా ఎక్స్‌పోజ్ అదే బాగా ఆడితే మళ్ళా బయట ఎక్కడొకట ఆడదామని అని ఫిక్స్ అయ్యాను.
వేరే కంట్రీస్‌కి వెళ్దాంలే అని. హ్మ్.
So, first Kotak international challenge, sorry, Kotak international series అది హైదరాబాద్‌లో జరిగింది.
హ్మ్.
సో, అది ఆడడం జరిగింది.
యెస్. అంటే ఇప్పుడు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ ఆడుతూ ఉన్నారు.
హ్మ్.
మీ ఫ్యామిలీ నుంచి మీ ఫాదర్ ఫుల్ సపోర్ట్ అది అర్థమవుతుంది.
అవును. <chuckles>
మీ మదర్ ఇప్పటికి అంటే ఇక్కడ ఉండరు, ఇంటి దగ్గర ఉండరు.
ఆ!
ఎక్కడికో వెళ్ళి కోచింగ్ తీసుకుంటారు. గౌహతిలో ఉంటున్నారు ప్రెజెంట్. ఏమంటుంటారు? ఆవిడ నుంచి ఎటువంటి సపోర్ట్ ఉండింది?
మా మదర్ ఏంటంటే ఫస్ట్ నా మాట ఇంటారు. అంటే నీకు నచ్చింది నువ్వు ఎలా ఉన్నావో అలా ఉండు.
హ్మ్.
ఆ! నీకు అంత కష్టం అనిపిస్తే వచ్చేసేయి, ఏం కాదు. మళ్ళా చదువుకొని మళ్ళా స్టార్టింగ్ నుంచి చదువుకుందువు.
హ్మ్.
మళ్ళా నేను చదివిపిస్తాను.
హ్మ్.
నీకు అంతలా కష్టం అనిపిస్తే ఇంకా వచ్చేసేయి అన్నట్టుగానే నా వైపు సపోర్టివ్‌గానే మాట్లాడతారు మా మదర్.
హ్మ్. హ్మ్.
సో, నాకు హ్యాపీయే.
హ్మ్.
ఇంకా మా అన్న అయితే ఫుల్ సపోర్టివ్ అనమాట.
హ్మ్.
అంటే ఇంక ఇట్లా బ్యాడ్మింటన్ ఆడరా, ఇట్లా స్టడీ నేను ఎలాగోలా.
హ్మ్. హ్మ్. చిన్నప్పుడంటే మీ అన్నయ్య మీతో ఆడేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మీ అన్నయ్య ఆడుతున్నారా? లేకపోతే ఆయన స్టడీస్ వైపే ఉన్నారా?
అహా! లేదు లేదు. వాడు మా అన్న ఇప్పుడు మా అన్న ఐఐటీ జ ఖరగ్పూర్‌లో వచ్చాడనమాట.
హ్మ్.
I mean ఏమంటారు, సీట్ వచ్చింది మా అన్నకి.
సీటొచ్చింది. ఓకే.
సో, చదువుతున్నాడు.
ఐఐటీలో చదువుతున్నారు.
సో, ఇప్పుడు ఫినిష్ అయిపోయి బెంగుళూరు సిస్కోలో జాబ్ చేస్తున్నాడు.
ఓకే. హ్మ్. ఓహ్! సూపర్.
<chuckles> నేను బ్యాడ్మింటన్‌లో ఇంక అంతే.
<chuckles> మీరు బ్యాడ్మింటన్‌లో రాణిస్తున్నారు చక్కగా. యెస్. అంటే ఇప్పుడు మీ రోజువారీ ప్రాక్టీస్ గురించి ఆ ప్రాక్టీస్ రొటీన్ ఎలా ఉంటుంది?
యాక్చువల్లీ నేను ఈ గౌహతిలో అయితే మార్నింగ్ 8:00 స్టార్ట్ అవుతది.
హ్మ్.
8 to 12:30 on court అనమాట. ఇంకా నేను కోర్ట్‌లోనే ఉంటాను మొత్తం.
హ్మ్.
ఇంకా ఆడుతూనే ఉంటాను. 12:30 వరకు సెషన్ ఉంటది.
హ్మ్.
దాని తర్వాత మళ్ళా బ్రేక్ ఇస్తారు. బ్రేక్ ఇచ్చి మళ్ళా ఈవినింగ్ 4:00 స్టార్ట్ అవుతది.
హ్మ్.
4:00 స్టార్ట్ అయ్యి 6:30, 7 వరకు ఉంటది. దాంట్లోనే ఫిజికల్ ఇంకా మళ్ళా ఆన్ కోర్ట్ కూడా ఉంటది.
హ్మ్.
సో, అలా ఫుల్ డే మొత్తం ఇక అంతే.
డే అంతా కోచింగే.
అంతే ఇంకే.
మీరు ఎస్ఆర్ఎంలో ఏం చదువుతున్నారు?
ఇప్పుడు ఎస్ఆర్ఎంలో బీబీఏ సెకండ్ ఇయర్ ఉన్నా.
BBA second year. అంటే ఇంకది మీరు కాలేజ్‌కి వెళ్ళాల్సిన అవసరం ఉండకపోవచ్చా? డిస్టెన్స్ లాగా చదువుతున్నా.
అంటే మేము అంటే ఎట్లా అంటే కాలేజ్ ఎట్లా అంటే వాళ్ళు అలో చేశారు.
ఆ! హ్మ్.
కాలేజ్‌కి నేను రాలేను. కాకపోతే ఎగ్జామ్స్‌కైతే అక్కడనే ఉండి అక్కడే చదువుకుంటూ ప్రిపేర్ అవ్వాల్సొచ్చింది.
ఎగ్జామ్స్. హ్మ్.
ఇంకా గౌహతిలోనే ఉండి చదివి ఇంకా ఎగ్జామ్స్ ప్రిపేర్
బ్యాలెన్స్ ఎలా ఉంది ఎడ్యుకేషన్‌కి, స్పోర్ట్స్‌కి మరి?
అంటే బ్యాలెన్స్ అంటే జస్ట్ ఇంకా మాకు ఫ్యూచర్ ఉండాలి కాబట్టి చదవాల్సొస్తుంది.
హ్మ్.
ఇప్పుడు ఈవినింగ్ అన్న 1, 2 అవర్స్ చదువుకున్నా గానీ సరిపోతది.
హ్మ్.
అంత మరి ఎక్స్‌ట్రీమ్ మనం టాపర్ అవ్వాల్సిన అవసరం లేదు కదా!
లేదు కాబట్టి గేమ్స్ మీద full concentration.
జస్ట్ పాస్ అయితే చాలు కదా! Full concentrated.
Yes. అంటే మీరు ఇప్పటి వరకు ఎన్ని ఇంటర్నేషనల్ మ్యాచెస్ ఆడారు?
ఎన్ని ఇంటర్నేషనల్ మ్యాచెస్ అంటే ఒక
సుమారుగా?
20 అంటే 20 to 30 ఆడుంటాను నేను.
ఆడుంటారు. రీసెంట్‌గా ఆడిన దాంట్లో రన్నర్ అప్ వచ్చింది.
రన్నర్ అప్ వచ్చాను.
అంటే మీకు అంటే ఇప్పుడు ఉన్న బ్యాడ్మింటన్ ప్లేయర్స్‌లో ఎవరు ఎవరు గేమ్ మీకు బాగా నచ్చుతుందంటే ఏం చెప్తారు? అంటే కిడాంబి శ్రీకాంత్ ఉన్నారు. మన సైనా నెహ్వాల్, పివి సింధు వీళ్ళంతా ఉన్నారు కదా!
నాకైతే పర్సనల్‌గా అయితే శ్రీకాంత్ కిడాంబి అన్న గేమ్ ఇష్టం నార్మల్‌గా.
హ్మ్. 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 హ్మ్.
సో, ఇంకా లక్ష్య సేన్ కూడా మంచిగా ఆడతారు.
హ్మ్. హ్మ్.
సో, ఆయన గేమ్ కూడా చాలా ఇష్టం నాకు.
హ్మ్. అంటే ఎప్పుడైనా వీళ్ళని కలుస్తుంటారా? మీతో పాటు వాళ్ళతో పాటు మీరు కూడా వెళ్ళిన గేమ్స్ ఏమైనా ఉన్నాయా?
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి నేను సీనియర్ నేషనల్ టీమ్ ఈవెంట్స్.
జూనియర్ ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పటి వరకు జూనియర్ లెవెల్‌లో ఆడారు.
అవును.
హ్మ్.
ఇప్పుడు ఈ ఇయర్ నుంచి నేను సీనియర్ అనమాట.
హ్మ్.
సో, సీనియర్ రాంగాల్నే ఇంకా టీమ్ చాంపియన్‌షిప్ ఇక్కడ విజయవాడలో జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ సీనియర్ నేషనల్ చాంపియన్‌షిప్.
హ్మ్.
సో, ఆ టీమ్‌లో ఏంటంటే రిక్వెస్ట్ చేసి శ్రీకాంత్ అన్నని ఆడిపిచ్చారు.
హ్మ్.
సో, అన్న కూడా పార్టిసిపేట్ చేశాడు.
హ్మ్.
పార్టిసిపేట్ చేసి అన్న కూడా మాతో షేర్ చేసి అంటే మాతోనే ఉండి ఇంకా అన్ని టిప్స్ అన్నీ చెప్తూ ఉండేవాడు.
హ్మ్. హ్మ్.
ఎట్లా అంటే ఇప్పుడే మీరు స్టార్ట్ చేశారు. ఇప్పుడే సీనియర్‌కి ఎంటర్ అయ్యారు.
హ్మ్.
మీరు ఇంకా పొటెన్షియల్ ఉంది మీకు.
హ్మ్.
అదే మెయింటైన్ చేయండి.
హ్మ్.
ఓడిపోతారు 1 are 2 years.
హ్మ్.
అలా అని డిసప్పాయింట్ అవ్వకండి.
హ్మ్.
ఇంకా మీరు మొత్తం <smacks lips> అంటే దేని మీద వర్క్ చేయాలో అలా ఆలోచించి మీరు సొంతగా తెలుసుకుంటూ ఇంప్రూవ్ అవుతూ అట్లా వర్క్ చేయండి.
హ్మ్. హ్మ్.
ఓడిపోయినా పర్లేదు.
హ్మ్.
కాకపోతే తెలియాలి మీకు ఎందుకు ఓడిపోయాం అన్నట్టు.
హ్మ్.
అన్నట్టుగా మంచి మోటివేషన్ అయన్నీ ఇచ్చి మమ్మల్ని లాస్ట్‌కి ఎళ్ళిపోయాడు భయ్యా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అలా.
మంచి మోటివేషన్ అయితే చేశారు కిడాంబి శ్రీకాంత్.
ఆ! చేసాడన్న.
ఓకే. ఎలా అనిపించిందంటే మీకు ఇష్టమైన ప్లేయరు మీతో కలిసి అదే టోర్నమెంట్‌లో ఉన్నారు. మీకు మంచి సజెషన్స్ ఇచ్చారు.
ఆ!
ఆ ఫీలింగ్ ఎలా అనిపించింది?
ఫీలింగ్ అంటే ఇప్పుడెలా అంటే చానా వరకు హ్యాపీ ఉండే. చానా హ్యాపీ.
హ్మ్.
ఇంకా మాట్లాడదాం అని ఉండే. అన్నతో కూడా కలుద్దాం అంటే ఆయనకి తెలియాలని నేను.
హ్మ్.
అంటే ఆయనకి ఆఫ్‌కోర్స్ నేను తెలిసుండను.
హ్మ్.
సో, నేనంటే ఆయనకి తెలియాలని చెప్పి కలుద్దాం అని కాకపోతే మనం చానా ఇంట్రోవర్ట్ అనమాట.
ఓకే.
సో, నేనసల మాట్లాడలేకపోయాను.
హ్మ్.
తర్వాత ఈరోజు గేమ్ చూసాడు.
హ్మ్.
అంటే అందరూ అన్న చూసి "పర్లేదురా, వెల్ ప్లేడ్, బానే ఆడావు" అని నాకు చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాకపోతే ఓడిపోయాను మ్యాచ్.
హ్మ్. ఓకే.
పర్లే.
అదే ఓడిపోయినా పర్వాలేదు.
హ్మ్. అంటే ఆయనకెట్లంటే ఆయన ఎట్లంటే ఇంకా నీకు అంటే నుమేర్ అంటే ఆయనకు కూడా కొద్దిగా తెలిసిన అంటే నాతో మాట్లాడాడు కదా!
కాన్సంట్రేషన్ చేయండి అని చెప్పి మోటివేషన్ గూడా ఇచ్చారని చెప్తున్నారు. హ్మ్. హ్మ్.
అది చాలు ఇంక నాకు.
హ్మ్.
So happy for that.
<chuckles> Okay. అంటే ఇప్పుడు మీకు first best moment and best comment అంటే ఏం చెప్తారు? ఎవరిచ్చారు బెస్ట్ కామెంట్ ఈ గేమ్స్‌లో? అలాగే మీకు బెస్ట్‌గా గుర్తుండిపోయే గేమ్ ఈ బ్యాడ్మింటన్‌లో మీరు ఆడిన మ్యాచ్‌ల్లో బెస్ట్ గేమ్ అంటే ఏం చెప్తారు?
బెస్ట్ గేమ్ అంటే ఫస్ట్ లాస్ట్ ఇయర్ అనమాట.
హ్మ్.
అప్పుడు వరల్డ్ జూనియర్ ఛాంపియన్షిప్కి ట్రయల్స్ అనమాట. ఫస్ట్ ఎట్లా అంటే ఒక ఆల్ ఇండియా నేషనల్ జరుగుతుంది, ఆల్ ఇండియా ర్యాంకింగ్. ఆ ర్యాంకింగ్ సెలెక్షన్ టోర్నమెంట్ అని ముందే మాకు వచ్చేస్తుంది అనమాట అందరికి. సో ఎట్లా అంటే దాంట్లో క్వార్టర్స్ అంటే ఇప్పుడు సింగిల్స్ అనుకో, సింగిల్స్ ఈవెంట్ అయితే క్వార్టర్స్ నుంచి టోటల్ 8 ప్లేయర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ టోర్నమెంట్లో క్వార్టర్ ఎవరైతే ఆడతారో, క్వార్టర్ వరకు ఎవరు ఆడతారో వాళ్ళు ట్రయల్స్కి సెలెక్ట్ అవుతారు అనమాట. సో అలా వాళ్ళు ట్రయల్స్కి సెలెక్ట్ అయిన తర్వాత సింగిల్స్ అనమాట. డబల్స్లో ఓన్లీ సెమీ నుంచి అనమాట. అలా మిక్స్డ్ డబల్స్ కూడా సేమ్ సెమీ నుంచి. సో వాళ్ళు ట్రయల్స్ ఆడతారు అనమాట. సో అట్లా మేము ఆల్ ఇండియాలో నేను క్వార్టర్ ఫైనల్స్ ఆడాను. సో అక్కడి నుంచి ట్రయల్స్కి సెలెక్ట్ అయ్యాను. ట్రయల్స్లో ఇంకా టోటల్ 12 మెంబర్స్ ఉండే సింగిల్స్, దాంట్లో 4 మెంబర్సే సెలెక్ట్ అవ్వాలన్నమాట టాప్. సో వాళ్ళనే వరల్డ్ జూనియర్ ఛాంపియన్షిప్కి తీసుకెళ్తారనమాట. సో అది ఎట్లా అంటే ఫస్ట్ గేమ్ అంటే ఫస్ట్ ఎట్లా అంటే 3-3 అంటే 3-3గా 4 గ్రూప్స్ చేస్తారు. 4 గ్రూప్స్ చేసి దాంట్లో ఎవరైతే ఇద్దరు ఉంటారో అదే ప్రతి గ్రూప్ నుంచి ఇద్దరిద్దరిని తీస్తారనమాట. సో మళ్ళీ 8 మెంబర్స్కి మళ్ళీ నాకౌట్ ఒకటి ఉంటుంది. ఆ నాకౌట్ నుంచి ఎవరైతే నలుగురు ఉంటారో వాళ్ళు సెలెక్షన్ అనమాట. సో ఫస్ట్ అయితే ఒక అబ్బాయితో ఆడాను, సంస్కార్ సరస్వత్ అని. ఆ అబ్బాయితో థర్డ్ సెట్ 21-19 అట్లా గెలిచాను, 2 పాయింట్స్ డిఫరెన్స్తో. సో లాస్ట్కి అది గెలిచాం కదా అని చెప్పి ఇంకా అయిపోయింది. నెక్స్ట్ ఇంకో రౌండ్ ఇంకొకరితో ఆడాలి, నికోలస్ నతన్ రాజ్ అని ఒక అబ్బాయితో ఆడాను. ఆ అబ్బాయితో స్ట్రైట్ గెలిచాను, 21-15 or 10-6 or 10 something, idea లేదు. సో అది గెలిచాను. తర్వాత నేను గ్రూప్లో టాప్ అనమాట. సో నేను గ్రూప్ నుంచి వచ్చాను అనమాట బయటికి నాకౌట్స్కి. వాళ్ళిద్దరి నుంచి ఇద్దరు ఒకళ్ళు వస్తారు. సో అలాగా మేము అందరం వచ్చామా, అట్లా మళ్ళీ ఇంకో మ్యాచ్ ఆడాలి, వేరే గ్రూప్ నుంచి ఇద్దరిద్దరు వస్తారు కదా. సో అలా ఒక మ్యాచ్ ఆడి ఆ మ్యాచ్ ఫస్ట్ సెట్ చాలా డౌన్ ఉండే, చాలా అంటే ఒక 7 పాయింట్స్ వరకు డౌన్ ఉండే, ఓడిపోతున్నా అనుకున్నా లాస్ట్లో. కాకపోతే ఆ ఫస్ట్ సెట్ అయితే గెలిచేసాను, అదే డౌన్లోనే గెలిచాను. సో దాని తర్వాత ఇంకా థర్డ్ సెట్లో కూడా డౌన్ ఉండే, 5 పాయింట్స్ డౌన్ ఉండే. సో అలా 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 ఆడుతూ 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 లాస్ట్కి 21-17 థర్డ్ సెట్ గెలిచాను అనమాట.
అంటే గెలుస్తాను అని అనుకోలేదు ఆ టైంలో, కానీ గెలిచారు. బెస్ట్ మూమెంట్ అది.
ఎందుకంటే ఇంకో రీజన్ కూడా ఉంది దీనికి. ఎందుకంటే నేను ట్రయల్స్ ఉంటాయి కదా ఇప్పుడు క్వార్టర్స్ నుంచి ఎవరైతే అలా అలా నేను 2 ఇయర్స్ నుంచి ట్రయల్స్ ఆడుతూనే ఉన్నాను. కాకపోతే ఒకసారి కూడా ఇండియన్ టీమ్కి సెలెక్ట్ అవ్వలేదు నేను. ఒక 5-6 టైమ్స్ ట్రయల్స్ ఆడుంటాను. ప్రతిసారి వచ్చి ట్రయల్స్కి వస్తున్నాను, ఓడిపోతున్నాను. ఒకసారి ఎట్లా అంటే లీడ్ ఉండే అనమాట, ఒక్క పాయింట్ వచ్చింటే ఆల్మోస్ట్ సెలెక్ట్ అయిపోతుండే. సో ఆ పాయింట్ వాళ్ళు ఆపి అట్లా ఓడిపోయాను అనమాట సార్. లాస్ట్ ఇయర్, ఆ ఇయర్ కాకుండా లాస్ట్ ఇయర్ అనమాట. సో అట్లా లాస్ట్కి ఇంకా ఇదే లాస్ట్ ఇయర్ అనమాట, 2024లో జూనియర్ అయిపోతుంది, ఇంకా ఇది లాస్ట్ సెలెక్షన్ అనమాట.
లాస్ట్ సెలక్షన్ అప్పుడు ఇంకా లాస్ట్ మూమెంట్‌లో ఇట్లా గెలిచి.
గెలవడం. <chuckles> హ్మ్.
ఇంకొకటి ఏబీసీ ఏషియన్ ఛాంపియన్‌షిప్ ట్రయల్స్ కూడా జరుగుతాయన్నమాట.
హ్మ్.
సో, ఆ ట్రయల్స్‌కి ఆ ఇయరే 24లో ఆ ఇయర్‌లో నేను ఫుల్ ప్రిపేర్ అయ్యానన్నమాట. ఎలాగైనా సెలెక్ట్ అవ్వాలి ఈసారి అది.
హ్మ్.
ఎళ్ళే ముందు రోజు యాంకిల్ ట్విస్ట్ అయిపోయింది. యాంకిల్ ట్విస్ట్ అయ్యి ఇంజ్యూరీ అయిపోయిందన్నమాట.
ఓకే. ఆ!
సో, అప్పుడైతే ఫుల్ బాధపడి ఏంటసలు ఇన్ని సార్లు ట్రయల్స్ ఆడినా ఏదో ఒకటి అవుతూనే ఉంది.
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఇలా ఓడిపోతూనే ఉంటానా ఇంకా అన్నట్టు ఫుల్ డిప్రెషన్‌లో కొన్ని ఒక 2, 3 డేస్ ఉన్నా అంతే.
హ్మ్. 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 హ్మ్.
సో, దాని తర్వాత ఇంక మళ్ళా వరల్డ్ జూనియర్ ఇంకొక్కసారి ట్రై చేద్దాం.
హ్మ్.
వీలైతే సెలెక్ట్ అవుదాం అని చెప్పి.
అంటే అలా ఓడిపోయినప్పుడు నిజంగానే డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతుంటారు. ఎలా బయటకి రావడం జరిగింది? అంటే ఎవరు మిమ్మల్ని అంత మోటివేట్ చేసి, ఏం కాదు నెక్స్ట్ ఇంకొకసారి చూద్దాం అని ఎవరు మిమ్మల్ని అంతలా మోటివేట్ చేస్తూ ఉండేవాళ్ళు?
మోటివేట్ అంటే ఫస్ట్ మా ఫాదర్ అండి.
హ్మ్.
ఫాదర్ ఇంకా మా అన్నయ్య చాలా వరకు మోటివేట్ చేస్తారు.
హ్మ్.
మా మమ్మీ అంత ఇన్వాల్వ్‌మెంట్ ఉంటది బ్యాడ్మింటన్ అంత లేదుగా.
హ్మ్.
చదువు ఉండింటే చెప్పేవారు.
హ్మ్.
ఇంకా మా ఫ్రెండ్స్ అండి.
హ్మ్.
నా ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతే ఉంటారో వాళ్ళు.
హ్మ్.
వర్షిత్, రాహుల్ అని వీళ్ళుంటారు.
హ్మ్.
కొంతమంది ఇంకా చాలా మంది ఉంటారు.
హ్మ్.
అని పేర్లు అందరి పేర్లు చెప్పలేను.
ఓకే. అలాగే ఇప్పుడు మీ గేమ్ చూసి ఫస్ట్ బెస్ట్ కామెంట్ చేసిందెవరు?
అంటే
ఎవరు మిమ్మల్ని మీకు మంచి కాంప్లిమెంట్ ఇచ్చిన వాళ్ళు?
కాంప్లిమెంటా?
హ్మ్.
అంటే చాలా మంది ఇప్పుడు మ్యాచ్ ఆడతా కదా నార్మల్‌గా.
హ్మ్.
చాలా మంది కంగ్రాట్స్, కంగ్రాట్స్ అని చెప్తూ ఉంటారు.
హ్మ్.
కాకపోతే ఏదైతే కాంప్లిమెంట్ ఉంటదో అది నాకు చెప్పలే. మా ఫాదర్‌కి చెప్పేవాళ్ళందరూ.
హ్మ్. ఓకే.
ఎట్లా వాడు మంచిగా ఆడతాడు.
హ్మ్.
మంచి హై స్టాండర్డ్ ఆడగలుగుతాడు. వాడిలో పొటెన్షియల్ ఉంది అన్నట్టుగా మాట్లాడేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
సో, అక్కడి నుంచి మా నాన్న నాకు చెప్పేవారు.
హ్మ్.
ఇలా ఆయన చెప్పారు ఇలాగా అది ఇది అని.
హ్మ్.
సో, నేనప్పుడు ఫుల్ హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని.
హ్మ్. అంటే ఇప్పుడు ఒకసారి ఓడిపోయినప్పుడు ఆటగాళ్ళు ఎవరైనా కూడా ఎలా మోటివేట్ అవ్వాలి?
ఎలా మోటివేట్ అవ్వాలా?
హ్మ్. అంటే హ్మ్.
డిపెండ్స్ ఆన్ దెమ్ అండి. అంటే ఇప్పుడు వాళ్ళకి ఏది చేస్తే <smacks lips> కొద్దిగా మైండ్ రిలాక్స్ అవుతదో అలా చేసుకో.
హ్మ్.
మళ్ళా దేనివల్ల ఓడిపోతున్నాం అన్న వాళ్ళకి ఆ యొక్క థాట్ ఒకటొచ్చిందంటే, అంటే రీజన్ ఎందుకు ఓడిపోతున్నా?
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇంక వాళ్ళు మరీ డిప్రెషన్‌కెళ్ళాల్సిన అవసరం లేదు.
హ్మ్.
తర్వాత అలా అలా స్లోగా స్లోగా గెలుస్తూ లాస్ట్‌కి పైనుంటారు.
హ్మ్. హ్మ్. యెస్. అంటే లాస్ట్ టైము మీరు 2025లో ఏదైతే బంగ్లాదేశ్‌లో ఇంటర్నేషనల్ మ్యాచ్ జరిగిందో అందులో రన్నరప్ అయ్యారు కదా!
హ్మ్.
ఎవరితో పోటీ పడ్డారు? ఆ రన్నరప్ విన్ అవ్వడానికి, రన్నర్ అవ్వడానికి ఆ గేమ్‌లో?
ఆ! అచ్చా! యాక్చువల్లీ ఏంటంటే ఫస్ట్ ఇండియన్‌తో ఆడాను ఫస్ట్ రౌండ్.
హ్మ్.
అది క్లియర్ చేశాను ఈజీగానే.
హ్మ్.
కాకపోతే దాని తర్వాత మలేషియన్ అనమాట.
హ్మ్.
ఆ మ్యాచ్ చానా ఒక 1 అవర్, 1 అవర్ పైనే జరిగింది మ్యాచ్.
హ్మ్.
సో, ఆ మ్యాచ్ క్లియర్ చేయడం చానా ఇంపార్టెంట్ అనమాట.
హ్మ్.
సో, ఆ మ్యాచ్ 22-20 థర్డ్ సెట్ గెలిచాననమాట. అది క్లియర్ చేయంగాల్నే నాకు ఫుల్ ఇంకా కాన్ఫిడెన్స్ వచ్చేసింది.
హ్మ్.
కాన్ఫిడెన్స్ రాంగాల్నే నెక్స్ట్ థాయిలాండ్ ఒక సీడెడ్ ప్లేయర్ ఉండే.
హ్మ్.
అన్ని స్ట్రెయిట్ సెట్స్‌లో ఫినిష్ చేశాను.
హ్మ్.
21-16, 21-16.
హ్మ్.
సో, దాని తర్వాత మళ్ళా ఇంకో మలేషియన్ అనమాట.
హ్మ్.
మొత్తం ఏషియన్సే ఉండే అక్కడంతా.
హ్మ్.
సో, మలేషియన్స్. సో, వాళ్ళతో ఆ మ్యాచ్ కూడా చానా టగ్ ఆఫ్ వార్ జరిగిందనమాట.
హ్మ్.
థర్డ్ సెట్ 21-16 అట్లా గెలిచాను.
హ్మ్.
సో, అది అయిన తర్వాత సెమీఫైనల్స్.
హ్మ్.
సెమీఫైనల్స్ ఎవరితో అంటే ఫార్మర్ వరల్డ్ బ్రాంజ్ మెడలిస్ట్ అనమాట.
హ్మ్.
World championship bronze medalist.
okay. హ్మ్.
ఆయన వియత్నాం నుంచి పార్టిసిపేట్ చేసి, వియత్నాం కంట్రీ ఆయనది.
హ్మ్.
సో, ఆయన పేరు నాకు అంత ట్యాంగ్ జింగ్ సంథింగ్ ఏదో ఉంది. కాకపోతే నేను మర్చిపోయాను.
హ్మ్. హ్మ్.
చూస్తే గుర్తుపడతా.
ఓకే.
ఆయన 40 ఇయర్స్ ఉంటాయి ఆయనకి.
హ్మ్.
సో, ఆయనతో ఆడడం నాకు చానా హ్యాపీగా అనిపించింది.
హ్మ్.
అదే విధంగా నేను ఫుల్ కాన్ఫిడెంట్‌గా ఉండే.
హ్మ్.
ఏదైతే అది అవుద్దని ఆడాను. సో, అది కూడా స్ట్రెయిట్ సెట్స్‌లో ఫినిష్ చేశాను.
హ్మ్.
సో, దాంతో ఇంకా ఫైనల్‌కి చేరుకున్నాను. ఫైనల్ చేరుకునేసరికి నా ఎట్లంటే కొద్దిగా కాలికి కొద్దిగా స్క్రబ్ అయ్యి రబ్ అయ్యి డెడ్ స్కిన్ అని ఒకటి ఉంటది.
హ్మ్. హ్మ్.
అది రబ్ అయ్యి అట్లా మండడం స్టార్ట్ అయింది. సో, మూవ్‌మెంట్ రాలేకపోయింది.
హ్మ్.
ఆడలేకపోయా. మళ్ళా ఇంకా ఏముందిలే అని చెప్పి ఇంకా మేనేజ్ చేసుకుంటూ, మేనేజ్ చేసుకుంటూ ఆడాను. కాకపోతే గెలవలేదు. ఓడిపోయా.
ఫైనల్ ఎవరితో ఆడారు?
మైస్నమ్ మీరాబా అని ఇండియనే.
ఇండియనే.
మణిపూర్ నుంచి ఉంటాడు.
హ్మ్.
సో, అట్లా.
ఓకే. ఎలా అయితే మనం ఫైనల్ వరకు వెళ్ళాం గానీ అక్కడ రన్నర్ అప్ వచ్చింది.
హ్మ్.
ఓకే.
దానికి ముందేంటంటే చాలా వరకు టోర్నమెంట్స్ నేను ఓడిపోతుండే.
హ్మ్.
ఈ ఇయర్‌లో.
హ్మ్.
ఆల్ ఇండియాలో చాలా వరకు టోర్నమెంట్స్ ఓడిపోతూ అట్లా ఎట్లా అంటే ఇంకా డిప్రెషన్ టైప్‌లో అసలు ఏం జరుగుతుంది?
హ్మ్.
నేనెందుకు ఓడిపోతున్నా? ఫుల్ ఇంకా అసలు అట్లనే అయిపోయాను.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇది నా ఫస్ట్ బ్రేక్ త్రూ ఈ ఇయర్‌లో.
హ్మ్.
ఈ ఇయర్ నుంచి ఒక్క మెడల్ కూడా లేదు.
హ్మ్. హ్మ్.
So, this is the first medal of this 2025 అని.
Okay. అంటే 2025 ఎండింగ్‌కొచ్చేసరికి మంచిగా ఒక బెస్ట్ మెడల్ వచ్చేసింది.
కి ఓహ్! అదే. అదే.
మీలో కాన్ఫిడెన్స్ పెరిగింది.
అవును. ఇప్పుడు చాలా కాన్ఫిడెన్స్ పెరిగింది.
హ్మ్.
దాని తర్వాత Next Future goals అంటే ప్రస్తుతానికి అంటే I mean నా ఐడియా అంటే నేనంటే ఆలోచిస్తున్నానంటే వరల్డ్ టాప్ 5కెళ్ళాలి.
నెక్స్ట్ ఏంటి? Future goals?
టాప్ 5కెళ్ళి మంచి పొజిషన్‌లో ఉండాలి.
హ్మ్.
ఇప్పుడు అక్కడి వరకు వెళ్ళినోడినైతే ఖచ్చితంగా ఒలింపిక్స్ అయన్నీ పార్టిసిపేట్ చేయొచ్చు. అది నా గోల్.
హ్మ్.
పార్టిసిపేట్ చేసి ఏదో ఒకటి మెడల్, ఇంకా వరల్డ్ చాంపియన్‌షిప్ మెడల్స్ ఇయన్నీ.
హ్మ్. అంటే ఇప్పుడు మీరు విదేశీ ప్లేయర్స్‌తో ఆడుతూ ఉంటారు కదా! వాళ్ళ గేమ్‌ని ముందు చూసుకుంటారా? అంటే వాళ్ళెలా ఆడుతున్నారు ఏంటి?
నేను యాక్చువల్లీ ఏంటంటే మ్యాచ్‌కి ముందు ప్లేయర్ నేమ్ కూడా చూడననమాట.
హ్మ్. చూడరు. ఓకే.
అంటే ఎందుకంటే ఇప్పుడు మ్యాచ్ చూసి వెళ్ళొచ్చు.
హ్మ్.
అది కొంతమందికి ఐ మీన్ వాళ్ళకి నచ్చుతది.
హ్మ్.
I mean వాళ్ళు వాడు ఇది ఆడుతున్నాడు మంచిగా అని వాళ్ళు కొద్దిగా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడియాలజీ లాగా ఉంటది కదా!
హ్మ్.
సో, కొంతమందికి అలా ఉంటది.
హ్మ్.
నాకెలా అంటే నేనసలు ఎట్లంటే ఇప్పుడు ఒక ప్లేయర్‌ని ఎలా చూస్తా అంటే సిట్యుయేషన్ బట్టి వాడు ఆడతాడు.
హ్మ్.
ఆ సిట్యుయేషన్‌లో మనం ఏం చేస్తున్నాం? ఎలా ఆడాలి? అవన్నీ మనం ఆలోచించుకొని అప్పుడు ఆడతా అనమాట. సో, అప్పుడు దానికి మ్యాచ్‌కి ముందు వాడు ఎవరన్నావని నేనింకా మా సర్లే మ్యాచ్‌లో కలిసే మాట్లాడదాంలే, చూద్దాంలే వాడు ఎలా ఆడతాడో అది ఇది అని చెప్పి అన్నట్టుగా ఉంటాను నేను.
ఆ ప్లేయర్స్ అటువైపు ఆడే వాళ్ళ ప్లేయర్స్ బిహేవియర్ మీతో అంటే ఎవరైనా గూడా ప్లేయర్‌కి, ప్లేయర్‌కి ఎలా ఉంటుంది?
హ్మ్.
మళ్ళీ మ్యాచ్ అయిన తర్వాత మాట్లాడుకొని ఇట్లా ఉంటుందా?
ఆ! ఉంటది. ఉంటుంది.
ఆ!
అంటే ఇప్పుడు ఒకవేళ ఎట్లా అంటే ఒక మంచి మ్యాచ్ జరిగింది.
హ్మ్.
మంచి మ్యాచ్ జరిగితే స్ట్రెచింగ్ చేసుకుంటూ బయట అంటే ఒక ఏరియా ఉంటది ప్లేయర్స్‌కి అట్లా వార్మప్ అక్కడే స్ట్రెచింగ్ చేసుకుంటుంటాం. ఒకవేళ కలిస్తే "Bro, well played. You have done very very good, well something" ఇంకా ఇట్లా మంచిగా మాట్లాడతాం.
మాట్లాడుకుంటారు.
ఏది ఇది ఇది తప్పయింది కదా! ఇదొకటి పడుంటే గేమ్ వేరేలా ఉండేది, సంథింగ్ అట్లా. అట్లా మాట్లాడతాం జస్ట్.
మీకు కాంపిటీషన్ టఫ్‌గా అనిపించిన ప్లేయర్ ఎవరితో? మన ఇండియాలో మీరు నార్మల్‌గా నేషనల్స్ ఆడేటప్పుడే గానీ, మీకు ప్రాక్టీస్ చేసేటప్పుడే కానీ ఆడుతూ ఉంటారు గదా! మీకు టఫ్ ప్లేయర్‌గా అనిపించిన ప్లేయర్ ఎవరైనా ఉన్నారా?
నేనెప్పుడు అలా ఆలోచించలేదు.
ఆలోచించలే. ఎప్పుడు అటు ఒకసారి అటు మ్యాచ్ విన్ అయితారు.
ఎప్పుడు ఆ!
ఇటు ఒకసారి ఇటు. మీరు ప్రాక్టీస్ టైమ్‌లో కూడా మ్యాచెస్ ఆడుతుంటారు గదా!
హ్మ్. అవునవును.
హ్మ్.
సో, ఎట్లా అంటే ఇప్పుడు నేను ఎవరిని టఫ్ అని అనుకోను.
హ్మ్.
కాకపోతే ఒక ప్లేయర్ ఉండే అనమాట. సనీత్ డి అని.
హ్మ్.
ఆ భయ్యా ఏంటంటే <tsk> క్లియర్ అంటే గెలుద్దామని ఆడతాను. కాకపోతే చానా కష్టం అనిపిస్తది ఆ భయ్యాతో ఆడడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, అది గూడా.
హ్మ్. అంటే ఇప్పుడు సెలక్షన్ ప్రాసెస్ కూడా ఉంటాయి గదా! కొన్ని <smacks lips> Selectors వస్తారు.
హ్మ్.
సెలక్షన్స్ చేస్తారు. అట్లాంటి టైంలో ఎలా జరుగుతుంది సెలక్షన్ ప్రాసెస్ అంతా కూడా?
అదే చెప్పాను గదండీ. ఆహ్, ఆహ్, ఒక సెలక్షన్ ఎట్లంటే ఇంకా మనం ఎవరైతే గెలుస్తారో వాళ్ళే సెలెక్ట్ అనమాట.
హ్మ్.
అన్నట్టుగా వాళ్ళు పెట్టేస్తారు. ముందే మాకు రూల్స్ అన్నీ తీస్తారనమాట.
హ్మ్.
ఇంకొకటి చెప్పడం మర్చిపోయాను. గ్రూప్స్ ఇట్లా చెప్పాను గదా! 3, 3 ప్లేయర్స్ అట్లా గ్రూప్స్ ఉంటాయని.
హ్మ్.
ఆ గ్రూప్స్‌లో ఏంటంటే ఎలా పడితే అలా ఇవ్వరు. మాకు చిట్టీలు తీస్తారనమాట నార్మల్‌గానే.
హ్మ్. హ్మ్.
అట్లా చిట్టీ తీసి గ్రూప్ ఏ అని ఉంటది. గ్రూప్ ఏ అంటే గ్రూప్ ఏ ప్లేయర్స్ అందరూ ఇటు రండి అంటారు.
హ్మ్.
సో, 3, 3 ప్లేయర్స్ అట్లా అట్లా group B, group C, group D అట్లా.
హ్మ్.
అట్లా ఇంకా 3 మెంబర్స్ 4 గ్రూప్స్ అట్లా ఉండి ఎంతమంది ప్లేయర్స్ ఉంటే అంతమంది అట్లా
హ్మ్. హ్మ్.
సెలెక్ట్ చేసుకొని ఇంకా గెలిచి దాని తర్వాత నాకౌట్స్ ఆడి గెలిచి టాప్ 4 ఎవరైతే వస్తారో వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటారు.
హ్మ్. అంటే ఇప్పుడు కొత్తగా వచ్చే యువతకు మీరిచ్చే సందేశం ఏంటి?
ఇచ్చే సందేశం అంటే మీరు ఒక 1 ఆర్ 2 ఇయర్స్‌లో ఆడేద్దాం, ఇంకా రిజల్ట్ ఇచ్చేద్దాం అనుకుంటే అవ్వదు. చానా ఒక 10 ఇయర్స్ పట్టుద్ది. ఒక అంటే 10 ఇయర్స్ అని నేను రఫ్‌లీ నార్మల్ చెప్తున్నాను. 10 అని కాదు, చానా టైం పట్టుద్ది. అంటే కొంతమందికి ఇన్ని ఇయర్స్‌లోనే మంచి రిజల్ట్ రావచ్చు. కొంతమందికేమో టైం పట్టొచ్చు. కాకపోతే ఏంటంటే మీరు ఫోకస్ మాత్రం పోకూడదు. ఎట్లా అంటే నేను ఎలాగన్నా అక్కడ వరకు ఆడాలి, అక్కడ వరకు ఆడాలంటే నేను ఏం చేయాలి, నువ్వు సొంతంగా ఆలోచించుకొని చేస్తుంటేనే పైకి రాగలవు. ఎవరి మీదైనా డిపెండ్ అయ్యావా ఇంకా అంటే నేను గ్యారంటీ ఇవ్వలేను. కాకపోతే నీ మీద నీకు నమ్మకం ఉంటే ఎప్పుడన్నా సాధిస్తావు అని చెప్తాను. అంతే.
Yes, thank you so much. మీ ఫ్యూచర్‌లో కూడా మీరు వరల్డ్ చాంపియన్ అవ్వాలనైతే కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. ఆ గేమ్స్ కూడా మీరు అంతవరకు వెళ్ళి చక్కగా మంచి సక్సెస్ సాధించాలి. ఇప్పటికే చాలామంది ప్లేయర్స్ ఉన్నారు మన బ్యాడ్మింటన్‌లో.
అవును.
అలా వాళ్ళందరిలో మీరు కూడా ఒకరు కావాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much.
Thank you so much అండి. Thank you అండి. Thank you.
Yes, చూసారు కదండి, ఇది ఈనాటి యువ కెరటాలు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. చూస్తూనే ఉండండి YK TV.
Hi, నేను మీ Raj Tarun. Please subscribe to YK TV.
This is Viraj Ashwin. Please subscribe to YK TV Network.